మీడియా మిత్రులందరికీ నమస్తే అండి. నేను మొన్న ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత చైర్మన్ హరి గారు వచ్చి, పుత్తూరు మున్సిపాలిటీకి సంబంధించి పుత్తూరు చైర్మన్ హరి గారు వచ్చి ఇక్కడ నేను చెప్పేదన్నీ అవాస్తవాలు, మే వాళ్ళు ఎటువంటి డబ్బులు, భువనేశ్వరి గారు ఎటువంటి డబ్బులు ఇవ్వలేదు, మేడం గారికి నలభై లక్షలు ఇవ్వలేదు అని చెప్పి టీడీపీ వాళ్ళతో కుమ్మక్క అయిపోయి ఆమె ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంది అని చెప్పి చెప్పారు. మేము రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఉన్నాము నా పార్టీలో, టీడీపీ వాళ్ళతో కుమ్మక్కై నేను నేనైతే చెప్పలేదు. మీ మీద నేను కనీస ఒక చే ఒక మాట అంటూ కూడా నేను మాట్లాడలేదు, కానీ ఇప్పుడు కూడా మాట్లాడదలుచుకోలేదు. మీరు ఇచ్చింది అవాస్తవం అంటున్నారు కదా, నేను అన్నీ నిరూపించుకున్నాను, నేను సాక్ష్యాధారాలతో ఎత్తి పెట్టినాను కదా. మీరేదైనా నేను కుమ్మక్క అయినట్టు ఎవరితోనా కలి కలిసినట్టు మీరు ఏదైనా సాక్ష్యాధారాలు ఉంటే పెట్టి మాట్లాడండి, తర్వాత నేను దానికి సమాధానం చెప్తాను. నా దగ్గర డబ్బులు తీసుకుని వీడియో పెట్టాను, మా ఇంటికి వచ్చి తీ డబ్బులు తీసుకొని అతను అన్న తీసుకున్నానని చెప్పింది కూడా సాక్ష్యాధారాలతో సహా రుజువులు చేసి పెట్టి మీకు చూపించాను. అదేదైనా ఉంటే నాకు చెప్పండి, నేను మాట్లాడతాను మీతో. ఇంకోటి, సత్య సత్య అనే అతను, నేను వ్యాపారం నిమిత్తం ఆమె దగ్గర డబ్బులు తీసుకున్నాను, నేను నేనైతే నా అప్పు కోసం కాదు అని నా పదవి కోసం ఇయ్యలేదు అనేసి అని అన్నాడు.
పదవి కోసం కాదు, పదవి కోసం.
మీ సమక్షంలోనే నేను అతనికి అతను చెప్పించినాను, మీ మీ మీడియా సమక్షంలోనే అతను కాల్ రికార్డు ఉందన్న, ఆ సాక్ష్యం కూడా మీకు మీకు నేను ఇస్తాను చూడండి. నలభై లక్షలకు ఇచ్చినావు, నాకేం సంబంధం ఉంది, వాళ్ళకి కదా నువ్వు ఇచ్చినావు డబ్బులు, నువ్వు ఇచ్చినావు, నేను తీసుకుపోయి ఇచ్చినాను, మధ్యలో నన్ను అడిగితే ఎందుకు, నాకెందుకు ఫోన్ చేస్తారని చెప్పి ఆడియో రికార్డు కూడా మీకు ఇస్తాను నేను.
నువ్వు ఇచ్చినావు, మేము ఇచ్చాం.
ఇప్పుడు వినండి, సాక్ష్యాధారాలతో సహా నిరూపిస్తానన్న నేను. అతను ఏదో నోటు మాటలు చెప్పి ఇక్కడ వచ్చి అబద్ధాలను వా నిజాలను వా అబద్ధాలని చెప్పి చెప్తే మాత్రం నేనైతే ఒప్పుకోదలుచుకోలేదు.
సాక్ష్యాలు చూపించండి.
సాక్ష్యాలు చూపించమని చెప్పండి. అటు కూడా ఇంకోటి, నేను ఇంటికి పోయినాక ప్రెస్ మీట్ పెట్టినాక ప్రెస్ మీట్ పెట్టేసి ఇంటికి పోయిన తర్వాత నువ్వు ఎందుకు పోయినావు ప్రెస్ మీట్కి, మేము ఇచ్చేసి ఉంటాం కదా డబ్బులు అంటే, అక్కడ నువ్వు కుమారస్వామి దగ్గరికి తీసుకొని పో, ఇప్పుడు నువ్వు కుమారస్వామి రెడ్డికి తీసుకొని పో, నేనే తీసుకున్నాను కదా అని అన్నా మాట్లాడాలి కదా అతను.
అప్పుడే
కుమారస్వామి రెడ్డి దగ్గర కాదు కదా నువ్వు డబ్బులు నేనేం కదా తీసుకున్నాను, నువ్వెందుకని వాళ్ళ వ్యాపార నిమిత్తం ఎత్తుకున్నాను కదా అని వాళ్ళ పేరన్నా నా దగ్గర ప్రస్తావించుండాలి కదా నువ్వు.
వ్యాపారం
ఆ విషయం ఎందుకు నాతో చెప్పడం లేదు? ఇప్పుడైనా అడుగుతున్నా నేను, ఊరికే అవాస్తవాలంతా మాట్లాడద్దండి. సాక్ష్యాధారాలు ఏదైనా ఉంటే చూపించండి. నేను సాక్ష్యాలతో నిరూపించినాను, మీరు నా దగ్గర డబ్బులు తీసుకునేది వాస్తవము. నాకు నలభై లక్షల రూపాయలు రావాలి, ఖచ్చితంగా రావాలి.
ప్రమాణం చేసేదానికి
నేను ప్రమాణం చేసేదాన్ని కూడా సిద్ధంగా ఉన్నాను. రోజా మేడం కానీ నాకు చైర్మన్ పదవి ఇస్తానని చెప్పి నా కుమారస్వామి అన్న కానీ మా రోజా మేడం కానీ నాకు మాట ఇవ్వలేదని చెప్పండి.
కానిబాబు ఎవరు
ఈ విషయం నియోజకవర్గం అంతా తెలుసు, ఎవరు చైర్మన్ అని చెప్పి అనుకున్నారనేది నియోజకవర్గం అంతా చెప్పు. నేను డబ్బు ఇచ్చింది కూడా నియోజకవర్గం అంతా తెలుసు.
తెలుసు తెలుసు
కాబట్టి నేను కుమారస్వామి అన్నని కానీ రోజా మేడంనే అడుగుతున్నాను, మీరు నాకు మాట ఇచ్చి నన్ను ఏమార్చలేదా?
కానిబాబు
నేను కాణిపాకం వచ్చి నేను సత్యం చేస్తాను, మీరు నా దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదన్నట్టు, పదవి ఇస్తామని చెప్పి ఒక రూపాయి కూడా
పదవిస్తాం.
నా బిడ్డల మీద ప్రమాణం చేస్తాను.
తీసుకోలేదన్నట్టు మీ బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్పేయండి.
నా బిడ్డల మీద
బేషరతుగా నేను వచ్చి మీడియా ముందనే క్షమాపణ వదిలే క్షమాపణ అడిగి వెళ్ళిపోతాను, నేను చేసిన తప్పు అనేసి.
నేను ప్రమాణం, నా బిడ్డల మీద
నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత సత్యం మాట్లాడు.
మేము మేము ఇంటికి వెళ్ళిన తర్వాత సత్యం మాట్లాడిన రికార్డింగ్ నాది నా దగ్గర ఉందన్న, అది కూడా మీకు చూపిస్తాను.
ప్రమాణం చేసి మేము సిద్ధం.
ఉంటా ఉంటే ప్లే చేస్తా. పెత్త పెత్త
ఫస్ట్ ఆడ మాట్లాడి మీడియం
పెత్త.
అది కాదు అది కాదు నేను అది కూడా నేను ఇంకా వాళ్ళ దగ్గర తిరిగి తిరిగి అలసిపోయి వాళ్ళు మేము అంత ఇవ్వలేము, నువ్వు ఇరవై తొమ్మిది లక్షలు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మేము అంత ఇవ్వము, అంత చే
అయితే ఇవ్వగలుగుతాము, ఇవ్వము మేము అసలు ఇరవై తొమ్మిది లక్షలు అయితే ఇవ్వగలుగుతాము, తీసుకొని పో, అది కూడా ఇస్తాం తీసుకొని పో అని నెగ్లెక్ట్గా మాట్లాడినారన్న.
ఇస్తాం.
ఇంక విధి లేని పరిస్థితుల్లో ఇంక వాళ్ళు విధి లేని పరిస్థితుల్లో నేను ఏం చేయాలి చేయలేని పరిస్థితుల్లో దానికి కూడా ఒప్పుకున్నాను నేను.
అందువల్లే మీడియా ముందు మీడియా ముందరకు రావాల్సి వచ్చింది.
దాన్ని కూడా మీడియా ముఖంగా వస్తానంటేనే మమ్మల్ని రెండు నెలలు టైం అడిగాడు. రెండు నెలలు తర్వాత కూడా వెళ్తే మళ్ళీ ఒక నెల అడిగాడు. అన్న ఇప్పుడే లేట్ అయిపోయింది కదా, దానన్న ఇస్తానని దానన్న ఇచ్చేయని రిక్వెస్ట్ చేసుకున్నాను నేను. దాన్ని కూడా ఇవ్వకుండా ఆ మనిషి రెండు నెలలు మూడు నెలలు ఒక నెల రెండు నెలలు అంటే గడిపేసరికి నేను ఇంక ఇంక వీలు లేదని చెప్పి మీడియా ముఖంగా తెలియజేద్దామని చెప్పి వస్తే అప్పుడు వెనక్కి పిలిచి డబ్బు ఇస్తాం రా అని వెనక్కి పిలిచి తొమ్మిది లక్షలు ఇచ్చారు ఒకసారి. తర్వాత ఏం జరిగిందంటే మళ్ళీ ఒక నెల ఒక నెల దాని గురించే ఎత్తలేదు. అడిగి అడిగి అలసిపోయేసరికి మళ్ళీ మీడియా ముఖంగా చెప్పుకుందామని చెప్పి వస్తే తర్వాత నాలుగు లక్షలు ఇచ్చారు. ఇలాగ పదమూడు లక్షలు చేరింది. నేను కాదనడం లేదు. ఇంకొక విషయం ఏంటంటే నాకు నలభై లక్షల రూపాయలు రావాలి, ఇరవై తొమ్మిది లక్షలకంతా ఇంక ఒప్పుకునేది లేదు. నేను తిరిగి తిరిగి అలసిపోయిన ఇంత దూరం వచ్చాక నేను ఇంక ఇరవై తొమ్మిది లక్షలకైతే ఒప్పుకునేది లేదు. అతనేదో నేను ఇచ్చేస్తాను, నేను వ్యాపార నిమిత్తం తీసుకున్నానంటే నీ వ్యాపారం నిమిత్తం తీసుకునే వాళ్ళకి ఊరికే ఎట్టిస్తాను, ఆయన మన బంధువా? ఈ కాలంలో ఎవరు ఒక స్లిప్ కూడా రాసుకోకుండా ఒక కాగితం రాసుకోకుండా వ్యాపారం నిమిత్తం ఎట్ట తీసుకుంటాము? అతనేమన్నా మా ఎట్టిస్తాము అసలు?
ఎట్టిచ్చేస్తాము? ముక్కు మొహం తెలియని వాడికి ఎట్టిచ్చేస్తాం?
అసలు తెలియని పర్సన్కి ఎట్టిస్తాము డబ్బులు? అంత డబ్బులు ఎట్టిస్తాము? మా పక్కిల్లు కూడా కాదు అతనిది.
మేము వడ్డీకి తీసి వడ్డీకి తీసేయాల్సిన అవసరం మాకేమొచ్చింది?
మాకు అందులో మేము అప్పు చేసి అతని దగ్గర ఇవ్వాల్సిన అవసరం అయితే నాకు లేదు కదా.
నువ్వు ఎక్కడ ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేసినాడు.
మా ఇంటికి వచ్చి మా ఇంటికి వెళ్ళినాక ఫోన్ చేసి మాట్లాడినాడు అన్న. మాట్లాడి కుమారస్వామి అన్నకి కుమారస్వామి అన్న మా విషయమే దీనికి సంబంధం లేదు, నేను డబ్బులు తీసుకుని నేను నేను ఇస్తాను అంటాడు.
దీనికి సంబంధం లేదు, నేను వడ్డీకి తీసుకున్నాను.
అట్లా అయినా మాట్లాడి ఉండాలి కదా.
మాట్లాడి ఉండాలి కదా, ఆ విధంగా అయితే మాట్లాడి ఉండాలి కదా.
వ్యాపార నిమిత్తం తీసుకున్నాడంటే
ముందు నాకు సంబంధం లేదు, వాళ్ళని పోయి అడుక్కోండి అతను చెప్పు.
మాట్లాడు,
మాట్లాడు,
ముందు మాకు సంబంధం లేదు, మీరు పోయి అడుక్కోండి అని అతను.
వాయిస్ రికార్డ్
మళ్ళీ తర్వాత నాకేం సంబంధము,
పెడతాను.
ముందు మాట్లాడింది పెట్టు, టీవీ ఫైవ్లో మాట్లాడినాడు అది పెట్టు.
నేనే ఇచ్చి ఉంటాను కదా, మీరు పోకుండా మీడియా ముందర పోకుండా నేను ఇచ్చి ఉంటాను కదా, ఎందుకు పోయినారు మీరు అని మళ్ళీ తర్వాత ఆయన ఫోన్ చేశాడు. ఆడియో రికార్డు కూడా మా దగ్గర ఉంది,
ఆ ఆడియో రికార్డు కూడా ఉంది. అతను వచ్చి నేను రికార్డు ఉంది రికార్డు ఉంది రికార్డు ఉంది నేను పెడతాను అనేసి అంటే మీరు పూర్తిగా ఇనుంటే తెలిసి ఉండాలన్నా.
ఆ రికార్డు మేమే చూపిస్తాం.
అవి రికార్డు కూడా మీకు రిలీజ్ చేస్తాను నేను.
ఇది ఫస్ట్ నలభై లక్షలు తీసుకున్నట్టు ఒప్పుకున్నట్టు.
ఇదో నలభై లక్షలు తీసుకున్నాడన్నా. ఇది
అట్లా అటు చెప్పేస్తే నువ్వు డబ్బు తీసుకొచ్చి నీకు రెస్పాన్స్ లేకుండా మాట్లాడతాను.
ఆయన కూడా ఒప్పుకున్నాడు, నువ్వు ఒప్పుకున్నావు. ఇస్తే కదా మా డబ్బులు తీసుకున్నారు, ఒప్పుకుంటున్నారు, ఇస్తే కదా.
నిన్న ప్రెస్ మీట్ అయిన తర్వాత ఫోన్ చేసినా కదా, ఫోన్ చేసినప్పుడు ఇది నేను వ్యాపార నిమిత్తం తీసుకున్నాను, మీరు ఓన్లీ పేరు ఎందుకు లాగినారు అని అడగాలి కదా.
ఇస్తే కదా.
ఉమ్, ఉమ్,
అడగకుండా నేను ఇస్తా ఉన్నాను ఇంటికి వెళ్ళిన చేసినాడు.
ముప్పై నెలలు అయిపోయింది కదా, ముప్పై నాలుగు నెలలు అయింది.
ఉమ్,
ఒకవేళ అతను వ్యాపార నిమిత్తం తీసుకున్నాను అంటే ఓన్లీ పేరు ఎందుకు లాగినారు అని అడిగి ఉండాలి కదా
ఇన్ని రోజులు పెట్టుకుంటే వడ్డీ ఎంత అయింది? మేము వడ్డీలు కట్టలేక వస్తాం.
ఉమ్, ఉమ్,
మంచిగా. ఇంకో కాల్ రికార్డింగ్ చెప్పిన తర్వాత ఇంకో కాల్ రికార్డింగ్ కూడా ఉంది, మీ ఇంటికి
మీరు లాగా చేస్తే ఎట్లా
ఉమ్.
వెళ్ళిన తర్వాత ఫోన్ చేయను అన్న, ప్రెస్ మీట్ అయిన తర్వాత అది కూడా నీకు ఇస్తాను వినండి అని చెప్పి.
కాదబ్బా, ఇంత డబ్బు తీసుకుని మళ్ళీ ఇచ్చేసి నువ్వు ఏం తిన్నోళ్ళలాగా ఉంటే కాదబ్బా. నీ దాడా ఇచ్చినావు, ఎవరి దాడా ఇచ్చింటే నిన్నేం కడుగుతామా? నీకెందుకు ఫోన్ చేస్తాము?
ఇంకొక కాల్ రికార్డింగ్ ఉంది విను, ఇంకొక కాల్ రికార్డింగ్ ఉంది విను.
మేము పోగొట్టుకునింది
చెప్పు చెప్పు, ఇంకొక కాల్ రికార్డింగ్ విను.
అబద్ధాలు చెప్పాను.
దీనిలో నలభై లక్షలు ఇచ్చినట్టు, నలభై లక్షలు తీసుకున్నట్టు, నేను ఎత్తుపోయి ఇచ్చినట్టు ఉందన్న. ఇంకోటి, మేము ఇంటికాడకు పోయినాక నువ్వు వాడికి ఎందుకు పోయినావు, వాళ్ళ పేరు ఎందుకు తీసుకొచ్చినావు, నువ్వు వాళ్ళ కుమారన్న కుమారస్వామి పేరు ఎందుకు తీసుకొచ్చినావు, రోజా పేరు ఎందుకు తీసుకొచ్చినావు, నేను కదా తీసుకున్నాను అని ఒక మాట కూడా మాట్లాడలేదు అతను.
మేము ఇచ్చేది
చూడండి మీరు దీన్ని కూడా వినండి.
డబ్బులు అతను వ్యాపార నిమిత్తం తీసుకుంటే
వ్యాపారం చేసుకున్నానని కూడా చెప్పలేదు.
తీ వ్యాపార నిమిత్తం తీసుకో ఉంటే ఇది ఎట్లా మాట్లాడతాడు?
వస్తుంది. అతను వ్యాపార నిమిత్తం తీసుకొని ఉంటే నేను వ్యాపార నిమిత్తం తీసుకున్నాను కదా, ఓలి పేర్లు ఎందుకు లాగినావు అని అనాలి కదా, అనలేదు చూడు అని చెప్పు.
వ్యాపార నిమిత్తం తీసుకుంటే వాళ్ళ పేరు ఎందుకు ప్రస్తావించినావు, నేనే కదా, వాళ్ళు ఎందుకు లాగినావు మధ్యలో, నేనే కదా అని ఉండాల.
మణి సత్యం మాట్లాడుతున్నా. చెప్పు. ఏమో తల్లా తల్లా మాట్లాడినారు, డబ్బులు కూడా తీసుకున్నారు, ఇవ్వాల్సింది కొంచెమే కదా మీకే.
ఇరవై ఏడు లక్షలు కొంచెమే వాడికి.
ఇవ్వాలి కదా.
ఉండు ఉండు.
ఇవ్వాలనా మీరు డబ్బులు తీసుకు ఇప్పుడు పదమూడు లక్షలు తీసుకునేసినారు,
పదమూడు లక్షలు తీసుకున్నాము, నలభై లక్షలు తీసుకున్న దాంట్లో పదమూడు లక్షలు తీసుకుని మిగిలింది ఇవ్వాలి కదా.
ఇరవై తొమ్మిది లక్షలునా?
నువ్వు నువ్వు చెప్పేస్తా
నువ్వు కోటి రూపాయలు చెప్తే ఎవరు ఇస్తారనా? అన్నా ఒక ఒక నిమిషం, ఇరవై తొమ్మిది లక్షలు మీరు ఇచ్చింది, పదమూడు లక్షలు తీసుకున్నారు, ఇంక ఇవ్వాల్సింది పదహారు లక్షలు.
ఫస్ట్ నలభై లక్షలు తీసుకున్నాను అన్నాడు, ఇప్పుడు ఇరవై తొమ్మిది అంటున్నాడు. నేను మధ్యవర్తిగా పని చేయమని అన్నాడు.
నువ్వు తెల్లారా మాట్లాడినావు, మళ్ళీ ప్రెస్ మీట్కి పోయిండావు, నువ్వు అది ఇదని చెప్పుండావు. నలభై లక్షలు ఇచ్చినట్టు నువ్వు ఎవరి కాడ? సరే నలభై లక్షలు అవును, నా నలభై లక్షలు నువ్వు ఎవరి కాడ ఇచ్చినావు?
వస్తుంది కదా,
ఎవరి కాడ నలభై లక్షలు ఇచ్చినావు?
నీ కాడ ఇచ్చింది, ఇంకెవరు కాడ ఇచ్చావు?
నా కాడ ఇచ్చింది ఇరవై తొమ్మిది లక్షలు ఇచ్చినారు.
నువ్వు అబద్ధాలు చెప్తే కుదరదు. ఇప్పుడు బయట
ఇరవై ఇరవై తొమ్మిది అక్క అక్క భువనేశ్వరి అక్క,
పోయినా మా దగ్గరన్నా ఒప్పుకో, నువ్వు మా దగ్గర ఒప్పుకోవాలి, వాళ్ళ దగ్గర ఒప్పుకోకూడదు, మా దగ్గర ఒప్పుకోవాలి.
అవు అవు ఎవరికాడ
మేము నష్టపోయింది ఇక్కడ, అర్థమైందా?
నువ్వు అబద్ధం చెప్పకూడదు అబద్ధం చెప్పకూడదు,
మాట్లాడు.
అబద్ధం నేను చెప్తా, అబద్ధం తీసుకున్నారు అడగ
అబద్ధం చెప్పకూడదు. నువ్వు మా కాడ మా కాడ ఆ రోజు సరే నీకు నలభై లక్షలు కదా ఆ రోజు నువ్వు ఎట్లా ఒప్పుకున్నావు?
పదిహేను తీసుకున్నారు.
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది లక్షలు సరే అన్నట్టు ఎట్లా ఒప్పుకున్నావు?
విధి లేక వచ్చిన కాడికి రాని అని ఒప్పుకున్నాము.
సరే అంటే మేము ఇంక ఇంక మేము ఏరే పరిస్థితి లేదు మాకు ఇంకా.
అవన్నీ కాదు, కాదు, ఊరికే ఊరికి మీరు అట్లంతా ఊరికే చెప్పకూడదుకా.
గోడలు పట్టి అంటున్నారు, గోడ అంటున్నారు అందరూ.
మీ కారు తీసుకునేది ఇరవై తొమ్మిది లక్షలు తీసుకున్నాను. ఇరవై తొమ్మిది లక్షలు తీసుకున్న దాంట్లో పదమూడు లక్షలు తీసుకునేసినారు.
ఆ, సరే, పోనీ ఇరవై తొమ్మిది లక్షలు ఇచ్చినారా?
అదే ఇప్పుడు పదమూడు లక్షలు తీసుకున్నారు కదా,
పద్నాలుగు లక్షలు మేము
ఇతను పాయింట్ ఏం
తీసుకున్నారు కదా.
చెప్పేది పద్నాలుగు లక్షలు ఎ- ఎన్ని నెలలు అయింది?
ఇతను పాయింట్ ఏమాడుతుంటే వ్యాపార నిమిత్తం తీసుకున్నా అంటే నేను వ్యాపార నిమిత్తం తీసుకున్నాను,
ఎన్ని నెలలు అయింది?
అక్క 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 ఒక నిమిషం అక్క.
రోజా పేరు కుమారస్వామి పేరు ప్రెస్ మీట్లో ఎందుకు చెప్పినావు అని చెప్పి
ఆ,
పదమూడు లక్షలు తీసుకున్నారు, ఇంక ఇవ్వాల్సింది పదహారు లక్షలే.
అడుగున్నాడు. ఆ మాట చాలు, ఇక్కడ అదే చాలే
ఆ.
తెల్లారితే కూడా మాట్లాడినావు
చాలే.
నేను కుమార్ అన్నకి లేదని అడుగుతాను దీనిలో, నువ్వు ఎత్తుకున్నావు కుమార్ అన్నకి లేదంటే అదంతా వద్దు నీకు అని
అక్క, నేను చేస్తాను కా, సాయంత్రం మాట్లాడతాను కానీ చెప్పినా.
ఇప్పుడు
మాట్లాడతాడు.
నేను కాదు, ఒక ఒక నిమిషం, ఒక నిమిషం కా.
నువ్వేమని నాకేమని డబ్బు? ఆ.
నీ కాడ ఇప్పుడు వేరే ఏదైనా లేదు కా, నేను తీసుకోలేదని నీకు చెప్పినానా?
కాదు, ఎందుకని తీసుకునింది? ఆయన మీద నమ్మకం అని మీరు మీరంతా చెప్పే కదా డబ్బు తీసినారు.
లేదు కా, నేను చెప్పేది కా, తీసుకున్నది వాస్తవమే కదా, నేను తీసుకున్నాను కా.
ఆ.
నేను నీకు తెల్లారితే కూడా ఏం చెప్పినా, సాయంత్రం కానీ నీకు నేను ఫోన్ చేస్తాను కానీ చెప్పినా.
నాకు చైర్మన్ ఇస్తారని కదా తీసి ఇచ్చినారు డబ్బు.
అవునుకా, నేను సాయంత్రం కా నీకు ఫోన్ చేస్తాను కా అని చెప్పినాను.
ఆ.
అంతే వినా ప్రెస్ మీట్లో చెప్పాల్సిన అవసరం లేదు కా, వాళ్ళకంతా సంబంధమా?
సాయంత్రం పోతే ఎన్ని సాయంత్రాలు పోవాలా?
అవునుకా, ఇప్పుడు వాళ్ళకంతా సంబంధమా?
ఇప్పుడు నిన్న పోయినారు, నిన్న మా అన్నని పిలిచినారు, నిన్న పోయి పిలిచి రెండు గంటల దాకా కూర్చొని పెట్టుకున్నారు.
అవునుకా, ఇప్పుడు వాళ్ళ సంబంధం లేప్పుడు మళ్ళీ నాకు దేనికి చేయాలి కా నువ్వు?
నువ్వు కుమార్ అన్నకి నేను అడుగుతాను కదా, వాళ్ళకి సంబంధం లేదన్నప్పుడు నేను అడుగుతాను.
నాకు చేసినావు, నేను ఇస్తాను కానీ చెప్పినాను.
నిజాలు నువ్వే కదా చెప్పాలా? నువ్వేమన్నావు? నువ్వేమన్నావు?
ముందు ప్రెస్ మీట్లో మాకు సంబంధం లేదన్నాడు, నెక్స్ట్ ప్రెస్ మీట్లో ఉంది వాళ్ళకి సంబంధం లేదు నేనే
నేను అదే కదా, నేను అదే నేను నేను ఇస్తాననే కదా చెప్పినాను, నేను కాదన్నానా?
ఇస్తారని చెప్తా ఉన్నారు.
ఇస్తానంటాడు.
ఇప్పుడు ఇప్పుడు ఆరు నెలలుగా ఇస్తారని
అవునక్క, నేను ఇస్తాను కానీ అదే చెప్పినాను నీకు, తీసుకునేది నేను.
అదే చెప్పినాడు వచ్చి, అందుకే మేము ఇచ్చినాం.
ఇచ్చేట్టుకుంటే చెప్పే, మేము కూడా మీడియా ముందర ఇచ్చేసాను సార్, ఆపేయండి ఇదంతా అని చెప్తా.
అంతే కాదుకా, ఇప్పుడు నీకు ఇవ్వాల్సింది ఇంక పదహారు లక్షలే కదా, నేను ఇవ్వకుండా పోతానా?
అది మేము ఒప్పుకునే కర్మానికి పదహారు లక్షలు తీసుకోవాలి.
ఒప్పుకోవాలి కదా, ఇస్తానని ఒప్పుకోవాలి కదా నువ్వు.
ఇంకా ఇప్పుడు మేము మేము ఒప్పుకునే కర్మానికి పదహారు లక్షలు తీసుకోవాలి.
అక్క అబద్ధం అంతా వద్దుకా, ఆయన ఒక ఒక నిమిషం కా, అవన్నీ వద్దు. నీ డబ్బు ఒక రూపాయి ఎంత తీసుకున్నావో అంతే చెప్పనవుతుంది. నువ్వు కొన్ని మంది కాడ డెబ్బై లక్షలు అన్నావు, కొన్ని మంది దగ్గర యాభై లక్షలు అన్నావు, ఇప్పుడు నలభై లక్షలు
నేను ఎప్పుడు అన్నాను?
డెబ్బై లక్షలు డిమాండ్
చెప్తావు.
నేను ఎవరి
చేసినాడు
అవన్నీ ఇట్లా
దగ్గర
కదా.
డెబ్బై లక్షలు ఎవరు కూడా చెప్పలేము.
చెప్పకూడదు కదా. నీ కాడ తీసుకునేది ఎంత?
డెబ్బై లక్షలు అడిగితే మేము నలభై
ఇరవై తొమ్మిది లక్షలు,
వాళ్ళు
ఒప్పుకున్నామని చెప్తాం.
ఇరవై తొమ్మిది లక్షలు.
ఏమంటున్నారంటే, ఆ, నేను ఒకటి చెప్తే వాళ్ళు ఏమంటున్నారంటే, వాళ్ళకి ఇచ్చినావా డబ్బా?
చెప్పు చెప్పు.
వాళ్ళకి ఇచ్చినావా?
లేదు కా, నేనేమంటాను,
కుమార్ అన్నకి ఇచ్చినావా నువ్వు డబ్బా?
కుమార్ అన్నకి ఇచ్చినావా వాళ్ళకి ఇచ్చినావా అనేది వద్దుకా.
మాట దాటేస్తాడు చూడండి.
ఆ,
ఇప్పుడు నీకు పది పదమూడు లక్షలు సరిపోయిందా?
ఏంది? నేను ఎత్తుకోవాలా?
ఇది ఇప్పుడు మాట దాటేస్తాడు.
నేను తీసుకోవాలా?
డబ్బులు తీసుకోలేదా?
ఫస్ట్ టైం
నిన్న ప్రెస్ మీట్ ముందరే చెప్పినాడు,
వ్యాపార నిమిత్తం
అడగలేదు.
నేను నలభై లక్షలు తీసుకునేది వాస్తవం కా, చైర్మన్కి ఇచ్చినానని చెప్పాను, చైర్మన్ కోసం ఇచ్చినాను కదనా నలభై లక్షలు అంటే అవునుకా అన్నాడు.
తీసుకున్నట్టే నేను మధ్యవర్తిని
అవునుకా, నేను మధ్యవర్తినే కదా, నాకేం కా సంబంధం ఉంది, నన్ను ఎందుకు అడుగుతున్నావుకా, వాళ్ళు ఇంకా మీకు ఇలేదా, నేను మాట్లాడతానుకా, నేను మాట్లాడి నీకు సాయంత్రం చెప్తానుకా అన్నాడు.
సాయంత్రంలో
అదే అదే మీడియా ముందరే చెప్పినాడు.
ఇప్పుడు నిన్నొచ్చి నేనే తీసుకున్నాను, వ్యాపారం కోసం అప్పు తీసుకున్నాను, వాళ్ళకి సంబంధం లేదు
అప్పు తీసుకున్నానని మళ్ళీ ఇది సంబంధం వాళ్ళకి సంబంధం లేదని
నిన్న మా కాల్ నిన్న మా కాల్
అని ప్రెస్ మీట్లో.
మాట్లాడుతున్నాడు.
చేసినప్పుడు
అసలు మాకు ఆమెకి డబ్బీనే డబ్బే మా దగ్గర ఇవ్వలేదు వాళ్ళు.
నిన్న మా కాల్ చేసినప్పుడు ఇతనే వ్యాపార నిమిత్తం నేను తీసుకున్నాను, వాడిని ఎందుకు
టీడీపీ వాళ్ళు అభియోగం చేసి.
వచ్చి తప్పుడు అభియోగం చేస్తున్నారు మా మీద అని చెప్పారు.
వాళ్ళు చెప్పారు ప్రెస్ మీట్లో నాన్న కదా అని చెప్పి.
ఇప్పుడు డబ్బు తీసుకున్న అతను వాళ్ళ దగ్గర ఎందుకు ఇన్వాల్వ్ అయినారు మీరు?
మేము తప్పుడు అభియోగం చేసినట్టే
నేనే కదా తీసుకున్నానని నాతో మాట్లాడుండాల.
నా పదమూడు లక్షలు ఇస్తామని చెప్తున్నారు కదమ్మా.
నేను అదే చెప్తున్నానన్నా, వాళ్ళు నేను నాకు నలభై లక్షలు ఇవ్వాలి.
అవును నా పదమూడు నిన్న కూడా చెప్పినావు కదా.
నేను నిన్న కూడా మీడియా ఇక్కడ కొద్దిగా తడబడినాను, కానీ మీడియా ముందర ఇక్కడే చెప్పాను.
మాకు పదమూడు లక్షలు ఇచ్చిన విషయమే చెప్పలేదు. ముందు రోజు వచ్చినప్పుడు, ఫస్ట్ రోజు వచ్చినప్పుడు చెప్పలేదు.
నేను ఇక్కడే చెప్పానన్నా,
నెక్స్ట్
పదమూడు
ఫస్ట్ రోజు
విషయంలో చెప్పినాము.
లక్షలు ఇస్తున్నా
చెప్పినా పదమూడు లక్షలు ఇచ్చినా చెప్పినాం.
ఫస్ట్ రోజు కూడా చెప్పినా నేను.
ఆ మాట చెప్పాను. నలభై లక్షలే చెప్పినారే కానీ
ఫస్ట్ రోజు ఇక్కడ చెప్పకపోయిండొచ్చు, నేను ప్రెస్ మీడియా ముందరే చెప్పాను నేను.
దీంట్లో వేస్తున్నాను,
ఏడు చెప్పాలి మా మీడియా ముందు ఇంకేడ ఈడే కదా.
అది నాకు కొత్త కదన్నా,
పక్కన చెప్పాము.
పిలిచి చెప్పినాను
పక్కన చెప్తే కాదన్నా,
దీంట్లో పక్కన
చెప్పినాము.
ఈడ చెప్తే రాసే దాంట్లో మాకు క్లారిటీ ఉంటుంది.
ఇంటర్వ్యూ తీసినారు కదా, ఇంటర్వ్యూ తీసినారు కదా, అక్కడ చెప్పాము.
మీరు ఇక్కడ ఒక మాట, బయట ఎవరైనా మాట్లాడేటప్పుడు ఒక
చెప్తున్నా డెబ్బై లక్షలు డిమాండ్ చేసినారు.
అన్న, డెబ్బై లక్షలు డిమాండ్ చేసింది వాస్తవం అన్న.
మాట మాట్లాడకూడదు.
మేము మేము నలభై లక్షలు అయితే ఇచ్చాము వాళ్ళకి. నలభై లక్షలు ఇస్తే నేను ఇక్కడ మాట్లాడలేకుండా పోయిండు, ఇక్కడ మాట్లాడి నాకు కొత్త కాబట్టి నేను మాట్లాడలేకపోయిండొచ్చు. నేను అన్న మీడియా ముందర చెప్పాను.
అంటే ఇప్పుడు మీకు ఇవ్వాల్సింది మొత్తం ముప్పై ఏడు లక్షలు ఇవ్వాలి.
ముప్పై అవునన్నా, నాకు పద్నాలుగు లక్షలు
ఇరవై ఏడు లక్షలు
ఇరవై ఏడు పదమూడు ఇచ్చేసినారు నా ఇరవై ఏడు ఇవ్వాలి.
ఇచ్చారు, పదమూడు లక్షలు ఇచ్చారు.
ఇరవై ఏడు ఇవ్వాలి.
ఇరవై తొమ్మిది లక్షలు ఇంకా వాళ్ళు తిరిగి మేము వీలేమన్నారు, ఇరవై తొమ్మిది లక్షలే ఇస్తామని అన్నారు. సరే ఇంకా ఇంకా ఎవరు చూడు ఇంక రాదు, పెద్దవాళ్ళతో ఎందుకు గొడవ అనేసి దానికి కూడా ఇది చేసుకున్నాము.
పెద్దవాళ్ళతో ఎందుకు గొడవ అనేసి మేము ఇచ్చిన వరకు ఇవ్వని ఒప్పుకున్నాం సార్. ఆయన కుమార్ సమక్షంలోనే ఒప్పుకున్నాం.
నలభై లక్షల్లో పదమూడు లక్షలు పోతే ఎంత బ్యాలెన్స్ రిమైనింగ్?
ఇరవై ఏడు
ఇరవై ఏడు
ఇరవై ఏడు.
ఇరవై ఏడు, ఇప్పుడు ఇరవై తొమ్మిది అంటున్నారు.
మళ్ళా
ఇరవై ఏడే కదా వాళ్ళు ఇస్తామని చెప్పింది, దానికి
ఇరవై ఏడే
నలభై లక్షల్లో ఇరవై తొమ్మిది ఇస్తామని చెప్పినారంట.
మేము ఒప్పుకోలేదు.
నలభై లక్షలు ఇరవై తొమ్మిది లక్షలు ఇస్తామని చెప్పారంట. దానికి ఒప్పుకున్నారు వాళ్ళు. ఏమో మీరు ఒప్పుకున్నారా ఇరవై తొమ్మిదికా?
అప్పుడు ఒప్పుకున్నాం
అప్పుడు ఒప్పుకున్నామన్నా, తిరగలేక ఒప్పుకున్నాము, ఆయన సమక్షంలో తిరగలేక ఒప్పుకున్నాము.
ఆయన సమక్షంలో ఒప్పుకున్నాం. ఈ మీడియాకు ముందు మీడియాకు రాకుండా ఉంటే మేము సైలెంట్గా ఇచ్చేసి ఉంటే ఒప్పుకుని ఉండేవాళ్ళమే.
అంటే ఇంత దూరం రాకపోయింటే మాత్రం వాళ్ళు ఆ అమౌంట్ కూడా ఇచ్చేసి ఉంటే
ఆ డబ్బుకు రాకుండా ఉంటే
ఇరవై తొమ్మిదికి ఎప్పుడు ఒప్పుకున్నారు? ఇక్కడికి వచ్చినాక ఒప్పుకున్నారా, రాకముందు ఒప్పుకున్నారా?
రాకముందు
రాకముందే
మూ రెండు నెలలకు ముందు మాకు డబ్బు ఇస్తాను
ఆ విషయం చెప్పలా, పదమూడు లక్షలు ఇచ్చిన విషయం చెప్పలా.
పదమూడు లక్షలు ఇచ్చింది చెప్పినా చెప్పినావు చెప్పినావు
పదమూడు చెప్పినాం కదా ఆ రోజు ఇక్కడ
ఇంటర్వ్యూలో చెప్పినా సార్, ఇక్కడ చెప్పలేదు.
ఆడ ఎవరికో చెప్పినామా, మీరు చెప్పినారని అడుగుతాం మేము.
ఇక్కడ చెప్తాం మంచిదని.
టీవీ ఫైవ్లో చెప్పా, టీవీ ఫైవ్ ఇంటర్వ్యూలో ఇచ్చారు.
ఒకటి ఒకటి ఎత్తిచ్చినమ్మా నువ్వు అతను వ్యాపార
అంటే వాళ్ళు ఆడ చెప్పినారు, నా ఈడ చెప్పలేదు కదా అంటానా నేను.
ఆడు చెప్పేది వేరే, వాళ్ళ వరకు వస్తుంది.
నిమిత్తం ఎత్తుకొని ఉంటే మీరు రోజా వాళ్ళని
ఈడు చెప్తే అందరూ రాస్తారు.
మీరు
వాళ్ళని లాగలేరు,
అందరూ రాస్తారు. ఈడ అందరూ కూర్చో ఉంటే
అక్కడైనా ఇక్కడైనా ఒక మాటే చెప్పాలి, బాగా ఆలోచించండి.
వాళ్ళు ఎందుకు లాగలేరు అని అడగాలి కదా.
అప్పుడు చెప్పలేదు అన్న.
ఇప్పుడు మీ మాట వినేసి మేము నలభై లక్షలు రాసాము.
నలభై లక్షలే అన్నా, ఇప్పుడు కూడా
నలభై లక్షలేనా?
ఇప్పుడు ఇరవై తొమ్మిది లక్షలకు ఒప్పుకున్న విషయం చెప్పలా, పదమూడు లక్షలు ఇచ్చిన విషయం చెప్పలా, నలభై లక్షలు మాత్రమే చెప్పినారు.
ఇచ్చింది నలభై లక్షలే అన్నా.
డెబ్బై లక్షలకు డిమాండ్ చేస్తే నలభై లక్షలు మాత్రమే చెప్పినారు అంతే.
పది వచ్చినా పది లక్షలు ఇస్తామని చెప్పి
మీరు ఇరవై తొమ్మిది లక్షలకు ఒప్పుకున్నారు విషయం చెప్పలా, పదమూడు లక్షలు తీసుకున్నారు విషయం చెప్పలా.
మీరు ఇక్కడికి రాకముందే మీకు పదమూడు అందింది కదా, మిగిలిన అమౌంట్ విషయం చెప్పాలి.
అవును.
అంటే నేను కూడా దాన్ని అమౌంట్
అనేసి ఒకేసారి చెప్పేస్తే అట్లా
నలభై అమౌంట్ ఇవ్వమని చెప్పలేదన్న నేను.
మేము ఇచ్చింది మేము ఇచ్చింది నలభై కదనా?
ఇచ్చింది చెప్పినారు కదమ్మా.
ఇప్పుడు
మళ్ళీ అడిగినా మళ్ళీ అదే క్లారిటీ ఒకే మాట అయిపోయింది.
అవును
కానీ
పదహారు అది కూడా మాకు ఇస్తానంటున్నారు కానీ
రాకముందే ఇరవై తొమ్మిది కొనుక్కొని వచ్చేసినారంట.
ఇప్పుడు మీరేమి ఇప్పుడు అదంతా వద్దు, మా డబ్బు మాకు వేయండి అంటారు.
అంతే అంతే
అవునన్న.
మేము ఒప్పించుకుంది వద్దు,
అంతే.
ఇరవై తొమ్మిది వద్దు, కావాల్సిన ఇరవై ఏడు
మాకు మేము ఇచ్చిన నలభై మాకు ఇచ్చి చెప్తున్నాం వాళ్ళు.
అంతే
మేము ఇచ్చిన మేము ఇచ్చి
అంతేనా?
అంతే.
మేము ఒప్పుకున్నదంతా ఇంకొద్దు, మేము ఇచ్చిన నలభై మాకు ఇవ్వండి.
అది మీ ఫైనల్ డిమాండ్ ఏం చెప్పమా?
మా లెక్క ప్రకారం
చెప్తున్నామ్మా.
మా అమౌంట్ మాకు ఇచ్చేయాలన్నా.
మొత్తం
మొత్తం మొత్తం
మొత్తం
మీ దగ్గర దాని ఇరవై ఏడు రావాలండి మీకు.
కాదు, మిగిలింది నాకు ఇచ్చిన అమౌంట్ వదిలేసి మిగి మిగిలింది నాకు ఇచ్చేయాలి.
పదమూడు పవన్ ఇరవై ఏడు లక్షలు.
ఎంత ఎంత
ఇరవై ఏడు రావాలి.
ఇరవై ఏడు
ఇరవై ఏడు లక్షలు.
ఇరవై లక్షలు మీకు ఇవ్వాలా?
నేను నలభై లక్షలు కట్టాను, నలభై లక్షలు నాకు చేర్చాలి.
పేర్లు చెప్తున్నా ఎవరు పాల్గొన్నారు?
ఈ వాయిస్ రికార్డులు, ఈ మాటలు తప్ప మీ దగ్గర వాళ్ళకి డబ్బులు ఇచ్చే ఆధారం ఏం లేదు కదమ్మా.
అతను
కాగితాలు ఉన్నాయి,
ఉంది, పెట్టినాను కదన్నా,
వీడియో రికార్డింగ్ ఉందమ్మా.
కాగితాలు
వీడియో రికార్డింగ్ పెట్టినాం కదా.
అదే ఇరవై లక్షలు అంటే బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేయాల, చేతితో ఇచ్చారు
రికార్డు
అవును.
నాకు.
చేత్తోనే ఇచ్చిన,
అన్ని క్యాషే.
క్యాష్.
క్యాషే ఇచ్చినాను.
పేరు
సుబ్రహ్మణ్యం.
నీ పేరు?
రఘువర్.
వాళ్ళకున్నంత ఇది నాకు లేదన్న, దానివల్ల నేను చెప్పలేకపోయినాను.
నువ్వు చెప్పాలమ్మా, చెప్పకపోతే
అవే అది నేను మళ్ళీ పర్సనల్గా చెప్తే చేసినాను.
నేను మధ్యాహ్నం మీకు సాయంత్రమే ఫోన్ చేశాను. నేను ఫోన్.